హాయ్, హలో, నమస్తే. నేను మీ veda_chakravarthi. మీకోసం అయితే ఒక ఇంట్రెస్టింగ్ వీడియో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఆదోని పట్టణంలోని శ్రీ అవధూత లక్ష్మమ్మవ్వ గుడికైతే మనకైతే ఇప్పుడు వచ్చేసాం. నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఎక్కడ చూడు చుట్టూ బంగారు షాపులే ఉన్నాయండి. ఎన్ని బంగారు షాపులు అంటే సెకండ్ బాంబే అని పేరైతే నేను విన్నా ఆదోనికి. అదైతే నిజమని అయితే నాకైతే ఇప్పుడు అనిపిస్తుంది. అసలు నాకైతే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందండి ఈ ఆదోనికి వచ్చినప్పుడైతే. ఇప్పుడైతే మనమైతే లక్ష్మమ్మ గుడిలోకైతే వెళ్ళిపోదాము. ఈమె గురించి అయితే కొన్ని విషయాలైతే ఇప్పుడు మనం లోపలికి వెళ్ళే ముందు చర్చించుకుందాం. వీడియోలోకైతే వెళ్ళిపోయే ముందు వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ మహాయోగి లక్ష్మమ్మవ్వ గారు 100 సంవత్సరాల క్రితం ఆదోనికి 7 కిలోమీటర్ల దూరంలో ఉన్న మూసానుపల్లె అనే గ్రామంలో ఒక దళిత కుటుంబంలో జన్మించింది. బాల్యము నుంచే పిచ్చిదానిగా తిక్క చేష్టలతో సంచరించేదండి ఈమె. ఇప్పుడైతే మనమైతే లోపలికైతే వెళ్ళిపోదాము. చాలా బాగుందండి టెంపుల్ అయితే. ఎంట్రన్స్ ఇప్పుడు మనం వెళ్తుంది. ఎంట్రన్స్ నుంచి చూస్తే ఎంత మంచిగా కనిపిస్తుందో చూడండి. ఇక్కడ వచ్చేసి మండపం వచ్చేసి బంగారు రేకుతో నిర్మించారండి. ఎంతో సుందరమైన గుడి. ఇక్కడ వచ్చేసి లక్ష్మమ్మ అమ్మవారు చూడండి, ఎలా అయితే ఆమె కూర్చుండేదో అలానే విగ్రహం అయితే ఉంది. ఇది ప్రధాన ఆలయము, గర్భగుడి. కింద వచ్చేసి సమాధి అయితే ఉంది అవ్వది. అవ్వ మహిమల గురించి అయితే మనం అయితే ఇప్పుడు మాట్లాడుకుందాం. గౌరమ్మ అనే మహిళ భర్తకి క్యాన్సర్ వచ్చిందండి. అప్పుడైతే అవ్వ ఏం కాదు బాగా అవుతుంది అనగా బాగా అయిపోయింది. ఆమె వాక్శుద్ధికి ఆమె ఒక అనా సమర్పించగా ఆమె ఇచ్చిన అనాకి ఆమె అయితే 60 ఎకరాల భూమి భూస్వామిని చేసింది. ఊరికి రాబోయే ఉపద్రవాలను ముందుగానే సూచించేదండి ఆమె. ఆమె వాక్శుద్ధి అయితే కరెక్ట్ గా అయ్యేది. ఎంతో మంది సంతానం లేని వాళ్ళు అవ్వ ఇచ్చే ఫలాలను తిని సంతాన ఫలితులయ్యారండి. ఎడతెరిపి లేకుండా 3 రోజుల పాటు కురిసిన కుండపోత వర్షంలో అవ్వ కాలువలో కొట్టుకుపోయిందని చాలా మంది అన్నారు. కానీ అదే కాలువలోంచి అవ్వ బయటికి వచ్చి తన ఇదేనండి అవ్వ సమాధి. కొలిచిన వారికి కొంగు బంగారమై కరుణను కురిపిస్తుంది. ఈ ఆలయం నిర్మించక ముందు అవ్వ ఇక్కడ చెత్త కుప్ప ఉండేదండి. ఇక్కడే కూర్చుండి ఉండేదంట. ఈ ఆదోని పట్టణంలోనే కాకుండా అవ్వ జన్మించినటువంటి మూసానుపల్లె గ్రామంలో కూడా అవ్వ గుడిని కట్టి నిత్య పూజలు అనేటివి జరిపిస్తున్నారండి. ఎన్నెన్నో చోట్లయితే లక్ష్మమ్మ గుళ్ళు అయితే నిత్యం పూజలు అందుకుంటున్నాయి. శ్రీ స్వర్గీయ రాయచోటి రామయ్య గారు రథమును నిర్మించి అప్పట్లోనే సజీవంగా ఉన్నప్పుడే అవ్వని రథం మీద ఊరేగించిన ఘనతకెక్కారు. అవ్వగారు శ్రీ ముఖనామ సంవత్సర బహుళ సప్తమి నాడు 1933లో స్వర్గస్థులైనారండి. ఆనాటి నుంచి ఇదే రోజున రథోత్సవము అంగరంగ వైభవంగా తిరునాళ్లు జరుగుతూ ఉన్నాయండి. ఇంకో ఇంట్రెస్టింగ్ వీడియోతో మేము ముందుకైతే వస్తా. Okay, bye.